shivaaji maharaj సృష్టించిన పాలనా వ్యవస్థను శంభాజీ మహారాజ్ వారసత్వంగా పొందారు. ఆయన తన తండ్రి విధానాలను చాలా వరకు కొనసాగించారు. చందోగమాత్యుడు మరియు 8 మంది మంత్రుల మండలి సహాయంతో రాష్ట్ర పరిపాలనను శంభాజీ నిర్వహించేవారు. పిఎస్ జోషి ప్రకారం శంభాజీ తన ప్రజలకు నిష్పాక్షిక న్యాయం చేసిన మంచి నిర్వాహకుడు. శంభాజీ మహారాజ్ పాలనలో 1684, 1688 mahaarastra తీవ్ర కరువును చవిచూసింది. ఈ పరిస్థితిని పరిష్కరించడానికి శంభాజీ అనేక పరిపాలనా చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. పేద రైతులకు సహాయం చేయడం ద్వారా శంభాజీ మహారాజ్ శివాజీ విధానాలను కొనసాగించాడు. కరువుకు వ్యతిరేకంగా ఆయన విధానం చాలా నిర్మాణాత్మకంగా ఉందని మరియు అనేక సంక్లిష్ట సమస్యలకు ఆయన పరిష్కారాలను అందించారని శంకర్ నారాయణ్ జోషి పేర్కొన్నారు. నీటి నిల్వ, నీటిపారుదల మరియు పంట నమూనాలను అభివృద్ధి చేయడం వంటి ఆయన విధానాలు ఆయన ప్రగతిశీల విధానాలను ప్రదర్శించాయి. కరువు పరిస్థితులలో రైతులకు ధాన్యపు విత్తనాలు, పన్నులలో మినహాయింపులు, వ్యవసాయ పనులకు ఎద్దులు మరియు వ్యవసాయ పనిముట్లను శంభాజీ మహారాజ్ అందించాడు. ఈ చర్యలన్నీ కరువు కాలంలో నిజాయితీగా అమలు చేయబడ్డాయి. మరాఠా రాష్ట్రంలో వ్యవసాయ కార్యకలాపాలను శంభాజీ ప్రోత్సహించారు. గ్రామీణ మరాఠా ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం వెన్నుముక. ప్రజలు ఎక్కువ భూమిని సాగు చేసుకోవాలని ఆయన ప్రోత్సహించారు. మొఘలుల నుండి స్వాతంత్రం పొందిన మరాఠాలకు శంభాజీ ప్రభుత్వం భద్రత హామీ ఇచ్చింది మరియు వారి భూభాగాల్లో వారి మునుపటి సాగు పనులను కొనసాగించమని కోరింది. పన్నులు చెల్లించలేకపోవడంతో పారిపోయిన ప్రజలను కూడా తిరిగి పిలిచి వారి మునుపటి సాగు పనులను కొనసాగించమని కోరింది. వ్యవసాయ కార్యకలాపాల నుండి ఆదాయాన్ని పెంచడానికి శంభాజీ మహారాజ్ ప్రయత్నించారు. వృధాగా ఉన్న లేదా బంజరు భూములను మరింతగా సాగు చేయడానికి కూడా ఆయన ప్రయత్నాలు చేశారు. 1684 జూన్ 3న రాసిన తన లేఖలో ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న గ్రామాల వ్యవసాయ భూమిని సాగులోకి తీసుకురావాలని శంభాజీ మహారాజ్ తన ప్రధానమంత్రి నీలకంఠ మోరేశ్వర్ను ఆదేశించాడు. లేకుంటే సాగు చేయకుండా మిగిలిపోయే వ్యవసాయ భూమిని సాగులోకి తీసుకురావాలని ఆయన ఆదేశించారు.